Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగినప్పుడు చాలామంది ఉద్యోగులు దాన్ని పండగలా జరుపుకున్నారు. ఆ విషయం నేను మీరు చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఉద్యోగులే ఘోషపడుతూ మీ గెలుపుని మేము పండగలా సెలబ్రేట్ చేసుకుంటే కనీసం మమ్మల్ని పట్టించుకోవడం కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని, మాకిచ్చిన ఏ ప్రామిస్ని నెరవేర్చకపోవడం ఏంటి? మా బాధలు చెప్పుకుందామంటే మీరు తీర్చే సంగతి పక్కన పెట్టండి, మా బాధలు చెప్పుకుందామంటే కనీసం ఒక స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయలేదు. ఇంత దారుణమా? ఇంతకుముందు ప్రభుత్వంలో ఏమైనా అవసరమైంది అంటే మాట్లాడడానికైనా ఎవరొకరు అందుబాటులో ఉండేవాళ్ళు. ఇప్పుడు కనీసం మీరు మా బాధలు తీర్చే కదా పక్కన పెట్టండి, చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం ఇవ్వడం లేదు అని ఉద్యోగులు పడుతున్న ఘోష, వాళ్ళ వేదన మామూలుగా లేదు. ఓ అధికారంలోకి రాగానే పిఆర్ అన్నారు, ఐఆర్ అన్నారు, కొత్త పిఆర్సీ అన్నారు, సకాలంలో జీతాలు పెన్షన్లు ఫటాఫట్ అన్నారు. ఇది పాత పెన్షన్ విధానం మళ్ళీ రెస్టోర్ చేస్తామన్నారు, అన్నీ చెప్పారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా సంక్షేమ పథకాలు విస్తరిస్తామన్నారు. జనానికే దిక్కు లేదు, అది వేరే విషయం. కానీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా విస్తరిస్తాము అన్నారు సంక్షేమ పథకాలు. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఇలా ఇలా ఎన్ని హామీలు ఇచ్చారు. ఇరవై రెండు వేల పెండింగ్ బిల్లులు ఉన్నాయి ఉద్యోగులవి, ఒక రూపాయి విడుదల చేయలేదు. అరే ఇవన్నీ పక్కన పెట్టు, కనీసం వాళ్ళ హక్కులైన డిఏ, పదోన్నతులు ఇవి కూడా లేవు. చివరికి ఆ ఉద్యోగాల పరిస్థితి ఎక్కడొచ్చింది, ఎంతవరకు వచ్చిందంటే బహిరంగంగా మమ్మల్ని అవమానించకపోతే సాలరా బాబోయ్ అని చేతులెత్తి దండం పెడుతూ ఉన్నారు వాళ్ళు. బహిరంగంగా మమ్మల్ని అవమానించకుంటే చాలు అనే వరకు వచ్చింది వాళ్ళ పరిస్థితి. సీరియస్లీ, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వీళ్ళు అంటే ఏమంత బాధపడ్డారో ఏమో నాకైతే తెలియదు. కానీ ఎందుకంటే జీతాలు పడలేదని వీళ్ళు చేసిన హంగామా, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి చంద్రబాబు గారు సీఎం పీట మీద ఎక్కినప్పుడు అదిగో జగన్ ఒక్క నెలైనా మా జీతాలు పెండింగ్ పెట్టారని చెప్పి ఉద్యోగులైనా చెప్పగలిగారా? కొత్త ప్రభుత్వమైనా చెప్పిందా? అదిగో జగన్ మా జీతాలు పెండింగ్ పెట్టారు, చంద్రబాబు గారు రాగానే ఇచ్చారని చెప్పి. ఏమీ లే, ఒకరోజు అటో ఇటో వారం ఇటో ఇటో కొందరికి ఇచ్చుకుంటూ పోయారు. ఇప్పుడు అదే జరుగుతుంది కదా. ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వచ్చి పదమూడు నెలలైంది, వీళ్ళ బాధలు చెప్పుకోవడానికి కనుక ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కానీ లేదు కదా ఉద్యోగులకు. మరి ఇప్పుడు సమ్మగా ఉందా? మరి ఇది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమా? మరి సంబరాలు జరుపుకున్నది అందుకేనా? ఉద్యోగులు ఓ ఇన్షర్ట్లు జారిపోతున్నా కూడా ఒకరికొకరు హగ్గులు అలింగనాలు నోట్లలో పెట్టుకున్నది, అదే స్వీటు నోట్లలో పెట్టుకున్నది అప్పుడు ప్రభుత్వం వచ్చిందని సంబరపడిపోతున్నది దీనికోసమేనా? సో అప్పుడు సంబరపడిన వాళ్ళు నోట్లలో పెట్టుకున్న వాళ్ళు స్వీటు, ఇప్పుడు బయట కక్కలేక మింగలేక అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఉద్యోగాలు ఉద్యోగాలమైన మా మీద ఈ ప్రభుత్వం కరుణించాలి అని చెప్పి ప్రభుత్వం వైపు మెడలు నొప్పించే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చూడాలి ఏమేమి అద్భుతమైన ఫేవర్లు ఈ ప్రభుత్వం వీళ్ళకి చేసి. ఇప్పుడు పదమూడు నెలల నుంచి ఏమీ చేయకనే గోస పెడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏం చేస్తుందో చూడాలి మరి.